Hello everyone, welcome to our channel Rudra Infra Developers. ఇవాళ నేను kapra లొకేషన్లో ఉన్న ఒక జీ ప్లస్ వన్ ప్రాపర్టీ చూపించబోతున్నాను. ముందుగా ప్రాపర్టీ ఎక్స్టీరియర్ వ్యూ చూడండి. ఈ ప్రాపర్టీకి ముందు వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో twenty five feets C C road ఉంటుంది. అండ్ సౌత్ ఫేసింగ్లో మనకి థర్టీ ఫీట్స్ సీసీ రోడ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ప్రైమ్ లొకేషన్లో ఉంది. సో ఫస్ట్గా మనం ప్రాపర్టీ చూసేద్దాం రండి. మనకి పార్కింగ్లో కూడా మంచి త్రీ కార్ త్రీ కార్స్ పట్టేంత స్పేస్ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి మనకి లిఫ్ట్ ఇచ్చారు, అలాగే స్టేర్స్ ఇచ్చారు. అండ్ మనకి పార్కింగ్లో కూడా గ్రైనైట్తో డిజైన్ చేసి ఉంది. అండ్ మనకి లిఫ్ట్ ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి స్టేర్స్. సో మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం. సో మనం ఫైనల్గా ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇది వచ్చేసి బాల్కనీ ఏరియా. బాల్కనీ కూడా మంచిగా మార్బుల్తో డిజైన్ చేశారు. మనకి ఎంట్రన్స్లో టైల్స్ డిజైన్ చేశారు స్టైలిష్గా. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి మెయిన్ ఫ్రేమ్. మెయిన్ ఫ్రేమ్ కూడా మనకి బెస్ట్ క్వాలిటీ టేక్తో టేకుడ్తో చేసింది. అండ్ మనకి ఫాల్ సీలింగ్ కూడా మంచిగా ఫర్నిషింగ్తో డిజైన్ చేశారు. చూనికి చాలా స్టైలిష్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం లివింగ్ స్పేస్కి ఎంటర్ అవుతున్నాము. చూస్తున్నారు కదా, కంప్లీట్లీ టైల్స్తో చాలా వైట్గా అట్రాక్ట్గా డిజైన్ చేశారు. అండ్ మనకి న్యాచురల్ లైట్స్ కోసం యాజ్ వెల్ యాజ్ వెంటిలేషన్ కోసం పెద్ద విండోస్తో డిజైన్ చేశారు. అండ్ మనకి స్ట్రేట్లో వచ్చేసి ఈ జీ ప్లస్ వన్లో మనకి ఈ ఫ్లోర్లో ఫస్ట్ మనకు ఒక లివింగ్ రూమ్ ఇచ్చారు. అలాగే kitchen and one master bedroom ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి టీవీ యూనిట్. సో ఫస్ట్ ముందుగా మనం కిచెన్లో చూసేద్దాం. సో కిచెన్ మనకి చాలా స్పేషియస్గా ఇచ్చారండి. సో నీట్గా మనకి టైల్ వర్క్ ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ కోసం పెద్దగా విండో ఇచ్చారు. అండ్ పక్కనే మనకి చిన్నగా you wash area ఇచ్చారు. సో నేను ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అని చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి ఎల్లారెడ్డిగూడ మల్లికార్జున నగర్ కాలనీ. కంప్లీట్గా మనకి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఈ ప్రాపర్టీ చేయబడింది, వన్ సిక్స్టీ వన్ స్క్వేర్ యార్డ్స్లో. ఇక్కడ సుమారుగా గజం మనకి డెబ్బై వేలు దాకా పలుకుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి east and south facing duplex, luxury duplex property. మనకి రోడ్ ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఉంటుంది. అలాగే సౌత్లో థర్టీ ఫీట్స్ రోడ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ నైన్ బై ఫిఫ్టీ. మనకి ఈ ప్రాపర్టీలో bore five hundred and fifty feets dig చేశారు. మనకి ఇక్కడ వాటర్ మంజీరా కనెక్షన్ కూడా ఇచ్చారు. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది ఫస్ట్ మనం పైకి వచ్చేసాము. ఇక్కడ మనకి టూ బెడ్రూమ్స్ ఇచ్చారు, అలాగనే బాల్కనీ స్పేస్. అండ్ మనకి పైనే పూజా యూనిట్ అనేది ఇవ్వడం జరిగింది. పూజా యూనిట్ కూడా మనకి మంచిగా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ కోసం ఇక్కడ విండో కూడా ఇచ్చారు. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి టూ క్రోర్స్ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, which is slightly negotiable. For more details మీకు స్క్రీన్ పైన ఉన్న ఓనర్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
And property like this high డిమాండ్లో ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాపర్టీ మనకి ప్రైమ్ లొకేషన్లో ఉంది. మనకి స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ అన్నీ నియర్ బై ఉంటుంది. అండ్ ఇది మనకి రాధికా మెయిన్ రోడ్ నుంచి హార్డ్లీ టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్లోనే ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి బెడ్రూమ్ నెంబర్ టూ. చూసారు కదా ఎంత స్పేషియస్గా ఉందో. మనకి బెడ్రూమ్స్ అన్ని స్పేషియస్గా ఇచ్చారు. అండ్ హాల్, కిచెన్ ఎలాంటి డిస్కంఫర్ట్ లేకుండా మనకి నీట్గా స్పేషియస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి వాష్రూమ్. ఇందులో మనకి స్టైలిష్ లుక్తో, యాంటీ స్లిప్ టైల్స్తో స్టైల్గా డిజైన్ చేశారు. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. మీకు లేటెస్ట్ వీడియోస్ అని నేరుగా చేరుతాయి. ఇప్పుడు మనము పైకి వెళ్ళి టాప్ వ్యూ చూసేసుకుందాం. సో మళ్ళీ ఒకసారి ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వినండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. లొకేషన్ వచ్చేసి మనకి ఇది Yellareddyguda Mallikarjuna Nagar colony. Four thousand two hundred ఎస్ఎఫ్టీలో one sixty one square యార్డ్స్లో ఈ ప్రాపర్టీని డిజైన్ చేశారు. ఇది east and south facing luxury du duplex property. మనకి ఈస్ట్లో ట్వంటీ ఫైవ్ ఫీట్స్ రోడ్ ఉంటుంది, సౌత్లో థర్టీ ఫీట్స్ రోడ్ ఉంటుంది. డైమెన్షన్ వైజ్ మనకి twenty nine by fifty. Bore మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫీట్స్ డిగ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి వాటర్ కనెక్షన్ మంజీరా కూడా అవైలబిలిటీ ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసి two crores five lakhs, which is slightly negotiable. And for more details డైరెక్ట్గా ఓనర్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, స్క్రీన్ పైన ఉంటుంది. అలాగే ఈ ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? నంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఓనర్కి కాల్ చేయండి, సైట్ విజిట్ చేసేయండి, ప్రాపర్టీ నచ్చితే కొనుగోలు చేయండి. మరిన్ని ప్రమోషన్స్ కోసం డిస్ డిస్క్రిప్షన్లో ఉన్న మా నంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you for watching.